Ever thought about time travel? ఈ కథ వినండి. మన స్టోరీలో ఒక ఏరోప్లేన్ నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో టేక్ ఆఫ్ అయ్యి థర్టీ సెవెన్ ఇయర్స్ తర్వాత అంటే నైన్టీన్ నైంటీ టూలో ల్యాండ్ అయ్యిందంటే మీరు నమ్ముతారా? థర్టీ సెవెన్ ఇయర్స్ తర్వాత మళ్ళీ సేమ్ అదే ఏరోప్లేన్ తిరిగి వచ్చింది, సేమ్ ప్యాసింజర్స్తో. విమానం కొత్తగా ఉన్నట్లే ఉంది. అండ్ ఆ ప్లేన్లో ఉన్న ఒక్క ప్యాసింజర్కి కూడా వయసు పెరగలేదు. ఎలాంటి ఎమర్జెన్సీ కాల్ లేదు, డేంజర్ సైన్ లేదు, ఏరోప్లేన్ ధ్వంసమైన ఆనవాళ్ళు లేవు, Dead bodies కూడా లేవు. కానీ అది టేక్ ఆఫ్ అయిన కొన్ని సెకండ్స్కి అదృశ్యమైపోయింది. విమానం ఎక్కడికి పోయింది? ఈ ముప్పై ఏడు ఏళ్ళు ఎలా గడిచాయి? ఇది ఎలా సాధ్యం? ఇది నిజమా లేక కల్పితమా? ఈరోజు మనం చరిత్రలో ఎక్కువసార్లు వినబడే flight mystery Pan American Airways flight nine one four కథను మూడు భాగాలుగా తెలుసుకుందాం. Welcome to my channel Telugu Curio and let's start the video. Act one, the take off and disappearance. అది July second nineteen fifty five. ఒక Douglas D C four aeroplane part of Pan American World Airways New York నుంచి మయామీకి టేక్ ఆఫ్ అవ్వడానికి రెడీగా ఉంది. ప్లేన్లో fifty seven passengers, four cabin crew ఉన్నారు. జర్నీ అప్రాక్సిమేట్గా ఫోర్ అవర్స్ ఉండాలి. పైలట్ రేడియోలో ఇలా అన్నాడు, Tower, we're ready for departure అని. ఇంజన్ స్టార్ట్ అయ్యాయి. ఏరోప్లేన్ టేక్ ఆఫ్ అయ్యింది. కానీ కొద్దిసేపటి తర్వాత రాడార్ స్క్రీన్ పై నుండి విమానం అదృశ్యమైంది. ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ మళ్ళీ మళ్ళీ సంప్రదించడానికి ప్రయత్నించింది. Flight nine one four, do you copy అని అడిగారు. కానీ సమాధానం ఏమీ రాలేదు. ఎమర్జెన్సీ సర్చ్ టీంలు బయలుదేరాయి. సర్చ్ ఆపరేషన్స్ చేశారు. కానీ ఏరోప్లేన్ ఆచూకీ ఎక్కడా కనబడలేదు. కాలం గడిచింది, ప్రపంచం మర్చిపోయింది. కానీ రహస్యాలు ఏదో రోజు తిరిగి వస్తాయి. Act two, the return. Fast forward to May twenty first nineteen ninety two. ముప్పై ఏడు సంవత్సరాల తర్వాత కరకస్ ఎయిర్పోర్ట్ వెనిజువెలాలో కంట్రోల్ రూమ్లో రాడార్ బీప్ అయ్యింది. కంట్రోల్ రూమ్లో వాళ్ళు ఇది ఒక టెక్నికల్ గ్లిచ్ అని అనుకున్నారు. కానీ రాడార్ మీద ఒక ఫ్లైట్ కనిపిస్తోంది. అది చూడడానికి చాలా ఓల్డ్ ఫ్యాషన్గా ఉంది. రగ్గడ్ లుక్, మోడర్న్ ప్లేన్స్ లాగా లేదు. Air traffic control officer Juan de la Corte ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి పైలట్ని కాంటాక్ట్ చేయడానికి ట్రై చేశాడు. ప్లీజ్ ఐడెంటిఫై the flight అని అడిగాడు. దానికి pilot, we're Pan American Airways flight nine one four from New York to Miami with a crew of four and fifty seven passengers అని పైలట్ రిప్లై ఇచ్చాడు. జువన్ ఒక్కసారిగా షాక్ అయ్యాడు. He replied, sir, మీరు ఎయిటీన్ హండ్రెడ్ కిలోమీటర్స్ రాంగ్ డైరెక్షన్లో ఉన్నారు, ఇది కరకస్ ఎయిర్పోర్ట్ అని చెప్పాడు. He clear the plane for landing. Plane రన్వేలో line అవుతుంటే పైలట్ కామ్గా అన్నాడు, we're scheduled to land in Miami on July second nineteen fifty five అని. దానికి రిప్లైగా జువన్ ఇమీడియట్గా చెప్పాడు, no sir, you landed in Caracas and today is May twenty first nineteen ninety two. అది వినగానే పైలట్ కన్ఫ్యూజ్ అయ్యాడు. డీసీ ఫోర్ కరకస్లో ల్యాండ్ అయ్యింది. గ్రౌండ్లో ఉన్న వాళ్ళంతా షాక్లో ఉన్నారు. ప్లేన్ చాలా ఓల్డ్ ఫ్యాషన్గా ఉంది. ప్రయాణికులు కూడా కిటికీ నుండి చూస్తున్నారు. కొంత ఇబ్బందితో, భయంగా అండ్ కన్ఫ్యూజన్లో అసలు ఏం జరుగుతుందో తెలియదు అన్నట్టు చూస్తున్నారు.
వాళ్ళకి తెలియదు తమ ప్రపంచంలో ముప్పై ఏడు సంవత్సరాలు గడిచిపోయాయని. పైలట్ ప్యానిక్లో ఉన్నాడు. చుట్టూరా చూస్తుంటే అన్ని కొత్త బిల్డింగ్స్, కొత్త ప్లేన్స్ అండ్ డిఫరెంట్ యూనిఫామ్స్. అప్పుడు జువన్ గార్డ్స్తో go near the plane, crew and ప్యాసింజర్స్ని సేఫ్గా బయటికి తీసుకురండి అని చెప్పాడు. ఆ గార్డ్స్ ప్లేన్ దగ్గరికి వెళ్తున్నారు. కానీ పైలట్ సడన్గా don't come near the plane, we're leaving now అని గట్టిగా అరిచి ఇమీడియట్గా టేక్ ఆఫ్ చేశాడు. అప్పుడు తన ఫైల్స్ నుండి ఒక పేపర్ కింద పడింది. అది నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్ క్యాలెండర్. విమానం మళ్ళీ ఆకాశంలోకి ఎగిరింది. మళ్ళీ కొద్దిసేపటికే అదృశ్యమైపోయింది. ఆ ప్లేన్ మళ్ళీ మియామి వెళ్ళలేదు. పాసెంజర్స్, క్రూ ఎవరూ ట్రేస్ కాలేదు. ఆ క్యాలెండర్ మాత్రమే మిగిలింది. Act three, clues, theories and the truth. Science ప్రకారం time travel అనేది త్రీ వేస్లో మాత్రమే పాసిబుల్ అవుతుంది. ఫస్ట్ది బ్లాక్ హోల్ దగ్గరికి వెళ్ళినప్పుడు, లేదా speed of the light reach అయినప్పుడు, లేదా వార్మ్ హోల్ ద్వారా ట్రావెల్ చేసేటప్పుడు. కానీ డీసీ ఫోర్ నైన్టీన్ ఫార్టీ టూలో మ్యానుఫ్యాక్చర్ చేసిన ఒక ఓల్డ్ ఫోర్ ఇంజన్ ఏరోప్లేన్. ఇది speed of the light reach చేయడం అంటే అసంభవం. రెండవది బ్లాక్ హోల్స్. ఇవి కేవలం స్పేస్లో మాత్రమే ఉంటాయి, భూమి మీద కాదు. ఇక లాస్ట్ ఆప్షన్ వార్మ్ హోల్స్. ఇవి ఇంకా థియరిటికల్ అజంప్షన్స్ మాత్రమే. రియల్గా ఎగ్జిస్ట్ చేస్తున్నాయా లేదా అనేది కూడా మనకి క్లియర్ ఎవిడెన్స్ లేదు. So conclusion is very simple. Time travel of flight nine one four is completely impossible. ఇప్పుడు మన యాక్చువల్ క్వశ్చన్ ఏంటంటే, నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో టేక్ ఆఫ్ అయిన ప్లేన్ నైన్టీన్ నైంటీ టూలో ఎలా ల్యాండ్ అయ్యింది? ఆన్సర్ is very simple, ఇది జరగలేదు. ఇది ఒక ఫేక్ స్టోరీ, ఒక హోక్స్, అంటే అబద్ధం. యాక్చువల్గా పాన్ అమెరికన్ ఎయిర్వేస్ దగ్గర నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుండి నైన్టీన్ సిక్స్టీ వన్ దాకా చూసుకుంటే less than twenty D C four aeroplanes ఉన్నాయి. కానీ వాటిలో ఫ్లైట్ నైన్ వన్ ఫోర్ అనే ఫ్లైట్ ఎక్కడా రిజిస్టర్ అయ్యలేదు. ఏవియేషన్ రికార్డ్స్లో కూడా దీనికి సంబంధించిన డేటా ఎక్కడా లేదు. నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో యాక్సిడెంట్ రికార్డ్స్లో కూడా ఫ్లైట్ నైన్ వన్ ఫోర్ ఎక్కడా మెన్షన్ చేసలేదు. ఇవన్నీ ప్రూవ్ చేస్తాయి the story was never real అని. మరి ఇదంతా అబద్ధమైతే ఈ స్టోరీ ప్రచారంలోకి ఎలా వచ్చింది అనే డౌట్ మీకు రావచ్చు. ఈ ఫేక్ స్టోరీ ఒరిజినేట్ అయ్యింది వీక్లీ వరల్డ్ న్యూస్ అనే అమెరికన్ టాబ్లాయిడ్లో. టాబ్లాయిడ్ అంటే ఒక సంచలనాత్మకమైన వార్తాపత్రిక అని అర్థం. దీనిని మే నైన్టీన్ ఎయిటీ ఫైవ్ ఎడిషన్లో ఫస్ట్ టైం పబ్లిష్ చేశారు. The weekly world news ఒక సెటైరికల్ అమెరికన్ టాబ్లాయిడ్. ఇది కంప్లీట్లీ ఫిక్షనల్ స్టోరీస్ని నిజమైన న్యూస్ స్టైల్లో రిపోర్ట్ చేస్తుంది. జర్నలిజం లాగా ఉంటుంది, కానీ స్టోరీస్ అన్నీ కల్పితమే. ఇది మెయిన్లీ విచిత్రమైన, అసాధారణమైన అండ్ పారానార్మల్ టాపిక్స్ మీద ఫోకస్ చేస్తుంది. బ్యాట్ బాయ్ అనే ఒక half bat half human creature కేవ్లో కనిపించాడన్న క్యారెక్టర్ని అప్పట్లో ఫేమస్ చేసింది.
ఈ tabloid iconic black and white covers కోసం ఫేమస్ అయ్యింది. ఎల్విస్ అనే చనిపోయిన వ్యక్తి కనిపించాడు అని, ఏలియన్స్ కొంతమంది సైంటిస్ట్ని కిడ్నాప్ చేశారు అని ఇలాంటి క్రేజీ హెడ్లైన్స్తో ప్రింట్ చేస్తుంది. ప్రజెంట్ ఈ న్యూస్ పేపర్ ప్రింటింగ్ అయితే ఆపేసింది, కానీ వెబ్సైట్ ఫామ్లో ఇంకా ఉంది. అలాగే పాప్ కల్చర్లో జనాలు దీనిని world's only reliable news source అనే సెటారికల్ ట్యాగ్లైన్తో గుర్తుంచుకునేవారు. వీక్లీ వరల్డ్ న్యూస్ మొత్తం మూడు సార్లు ఈ ఆర్టికల్ని పబ్లిష్ చేసింది. మే నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో మొట్టమొదటిసారి ఈ ఆర్టికల్ని పబ్లిష్ చేసింది. తర్వాత నైన్టీన్ నైంటీ త్రీలో మళ్ళీ రీపబ్లిష్ చేసింది. అండ్ లాస్ట్గా నైన్టీన్ నైంటీ నైన్లో కూడా ఈ స్టోరీ థర్డ్ టైం న్యూస్ పేపర్లో వచ్చింది. కానీ ఈవెన్ వాళ్ళు పబ్లిష్ చేసిన డిఫరెంట్ ఎడిషన్స్లో కంటెంట్ని అండ్ ఇమేజెస్ని కంపేర్ చేస్తే అవి కాంట్రడిక్టింగ్గా ఉంటాయి. ఆ ఆర్టికల్లో మెన్షన్ చేసిన జువాన్ డీలా కోటే ఇమేజ్ కూడా జస్ట్ స్టాక్ ఫోటో మాత్రమే, రియల్ పర్సన్ది కాదు. మరి ఈ న్యూస్ ఎలా ఇంత వైరల్ అయ్యింది అంటే టూ థౌజండ్ నైన్టీన్లో బ్రైట్ సైడ్ అనే ఒక యూట్యూబ్ ఛానల్ ఈ స్టోరీని వీడియోగా పబ్లిష్ చేసింది. ఆ వీడియోకి దాదాపు ట్వంటీ టూ మిలియన్ వ్యూస్ వచ్చాయి. కానీ నెరేషన్లో వాళ్ళు కూడా ఇది ఒక హోక్స్ లాగా ఉంది అని చెప్పారు. సో ఈ స్టోరీ వైరల్ అయ్యింది, కానీ ఇది ఫిక్షన్ మాత్రమే. ఈ న్యూస్ పేపర్లో వేరే వైల్డ్ స్టోరీస్ కూడా ఉన్నాయి. లైక్ నైన్టీన్ నైంటీ టూలో బ్యాడ్ బాయ్ అనే హాఫ్ హ్యూమన్ హాఫ్ బ్యాట్ క్రియేచర్ని డిస్కవర్ చేశారు అని, హిల్లరీ క్లింటన్ ఆ బ్యాడ్ బాయ్ని అడాప్ట్ చేసుకున్నారు అని, అండ్ ఎల్విస్ ప్రెస్లే అనే ఒక చనిపోయిన వ్యక్తి కనిపించాడు అని, ఇలాంటి చాలా న్యూస్ ప్రచారం చేశారు. సో క్లియర్గా అర్థమవుతుంది వీక్లీ వరల్డ్ న్యూస్లో వచ్చిన న్యూస్ జస్ట్ ఎంటర్టైన్మెంట్ ఫిక్షన్ మాత్రమే అని. సో మీరు చెప్పండి, flight nine one four mystery గురించి మీ ఒపీనియన్ ఏంటి? రియల్ అనిపించిందా లేదా ఫేక్ అని తెలుసుకున్నారా? కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి మిస్టరీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. This is Telugu Curio signing off and thank you for watching the video.